Hello friends, welcome to our channel. భాగస్వామితో సంతోషానికి సులభమైన సూత్రం. మీ సంతోషాన్ని పెంచుకునే సులభమైన సూత్రం భాగస్వామిలో అన్నిటిలోనూ మంచిని మాత్రమే చూడటం. ప్రశంసకి, కృతజ్ఞతకు అద్భుతమైన శక్తులు ఉన్నాయి. ఇతరుల్లో మంచిని వెతికే ప్రక్రియ మన మీద అద్భుతమైన ప్రభావాన్ని చూపిస్తుంది. మన నుంచి మనల్ని కాసేపు మళ్ళిస్తుంది. కాబట్టి భాగస్వామితో మీరు ఎప్పుడూ ప్రశంసాపూర్వకంగా మాట్లాడాలి, ఉండాలి. భాగస్వామిలో మంచిని, బలాలను మాత్రమే చూస్తుంటే భాగస్వామిని అర్థం చేసుకునే వారిలాగా, సహనశీలులుగా తయారు చేస్తుంది. ఈ సులభమైన నైపుణ్యం ఎంతో అద్భుతంగా పనిచేస్తుంది కూడా అని చెప్పి అంటున్నారు నిపుణులు. కాబట్టి మీ భాగస్వామిలో బలాలను ముందు గమనించండి. మరి మీరేమంటారు ఫ్రెండ్స్? మా వీడియోస్ అన్నీ నచ్చితే మీరు వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you.